హలో అండి, welcome back to best of Swathi. నేనైతే ఈరోజు అటుకుల మిక్చర్ ఎలా చేయాలో చూపించానండి ఈ వీడియోలో. చాలా ఈజీ, చాలా తొందరగా కూడా చేసేసుకోవచ్చు ఇది. దీనికోసం అయితే ముందు బాండ్లీ పెట్టి ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. దీనికైతే ఆయిల్ కొద్దిగా ఎక్కువగా పడుతుంది. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పల్లీలు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఇవి వడియాలు వేసుకోవాలి. ఈ వడియాలు అయితే నేను బొరుగులు టమాటాలతో చేశానండి. ఇవి ఈ వడియాల వీడియో అయితే ఒకసారి పెడతాను నేను. తర్వాత దీన్ని మొత్తాన్ని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో అయితే ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి, తర్వాత మజ్జిగ మిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. ఇలా మొత్తాన్ని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వడియాలు అయితే ఆయిల్లో వేయగానే బాగా పొంగుతాయన్నమాట. తర్వాత కొద్దిగా పుట్నాలు వేసుకోవాలి. తర్వాత దీంట్లోనే కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకోవడం వలన మనకు అటుకుల కలర్ బాగా వస్తుంది. తర్వాత ఇంగువ వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే అటుకులు వేసుకోవాలి. ఇవి మీడియం సైజ్ అటుకులు. మనం తీసుకున్న ఆయిల్కి ఎన్ని అటుకులు పడతాయో అన్ని వేసుకోవాలి. వేసుకొని ఇలా మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వడానికైతే కొంచెం సమయం పడుతుంది. ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు టైం పడుతుందన్నమాట. ఇలా మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎక్కువగా అటుకులు కలపాలి అనుకుంటే ముందుగా అటుకులను అన్నీ ఫ్రై చేసి పెట్టుకోవాలి. తర్వాత పోపు చేసుకొని దాంట్లో వేసి కలిపేసుకోవాలి అంతే. దీంట్లో కావలిస్తే మిర్చి పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, పచ్చిమిర్చి వేసాను కదా, అదే కారం సరిపోతుంది. తర్వాత ఇదైతే ఇలా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట అటుకులు. అటుకులు ఎంత బాగా ఫ్రై అయితే మనకు అంత టేస్టీగా ఉంటాయి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దానికి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత దీంట్లో అయితే నేను ఇప్పుడు పప్పుల పొడి వేస్తున్నానండి. ఈ పప్పుల పొడి వీడియో అయితే నేను చేశాను, దాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. ఇది వేయడం వలన అటుకులు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత కొద్దిగా నువ్వుల పొడి వేసుకుంటున్నాను.
ఈ నువ్వుల పొడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది మనకు అటుకులకు వేయడం వలన. ఇవి రెండు వేస్తే సరిపోతుంది మనం అటుకులకు. ఇంకా మళ్ళీ ఏ పౌడర్స్ వేయాల్సిన అవసరం కూడా లేదు. ఇంతే అండి, మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. అటుకుల మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.